ఈరోజు దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అందరికీ నూతన శుభ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో రైతులు కానీ, మహిళలు కానీ, యావత్తు దేశ ప్రజలు అందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మంచి దినంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేనున్నానని ఎవరు ప్రోత్సాహం లేకుండా ఒక జూనియర్ అడ్వకేట్, ఒక మహిళ నేను పార్టీలో చేరుతానన్నా అని సొంతంగా వచ్చి ఈరోజు పార్టీలో చేరినందుకు చాలా సంతోషిస్తున్నాం. ఆమె విషయము మన పెద్దలు రాజ్యసభ సభ్యులు, మీడియా చైర్మన్ తులసిరెడ్డి గారికి కూడా చెప్పడం జరిగింది. ఆమెకు గౌరవంగా ఆమె స్థానం కల్పిస్తాం. పార్టీలో కీలక పాత్ర పోషించి రాబోయే ఎన్నికల్లో గెలుపు ధ్యేయంగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఆహ్వానం పలుకుతూ సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
రోజు జనవరి ఫస్ట్ శుభాకాంక్షలు ప్రజలందరికీ తెలుపుతూ, నజీర్ సారు, తులసిరెడ్డి సార్ సమక్షంలో ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో చేరినాను. నా సాయశక్తుల పని చేస్తూ కాంగ్రెస్ని సాయశక్తుల పని కృషి చేస్తూ ఉంటాను.